మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. నా పేరు పెట్టా శ్రీనివాసరావు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, కే గంగవరం మండలం. గత పది రోజుల నుంచి కూడా గ్రామాల్లో ఒక పెయిడ్ బ్యాచ్ తిరుగుతుంది. ఏంటంటే దాని ఉద్దేశం ఏంటంటే, మంత్రి గారి దగ్గర నీకు హౌసింగ్ లోన్ ఇప్పిస్తాము, ఇల్లులు ఇప్పిస్తాము, రోడ్లు ఇప్పిస్తాము, ఉద్యోగాలు ఇప్పిస్తాము, మీరు మంత్రి గారి దగ్గరికి రండి అని మభ్య పెట్టి మంత్రి గారు ప్రజా దర్బారు పెట్టారు. ప్రజా దర్బారు పెట్టడానికి దానికి కావాలని జనాన్ని కొంతమందిని మీకు అవి ఇస్తాం ఇవి ఇస్తాం అని తప్పుదోవ పెట్టించి ఈ పెయిడ్ బ్యాచ్ మంత్రి గారి దగ్గరికి తీసుకురావడం జరిగింది. మంత్రి గారికి ఒక విషయం చెప్తున్నాం, ఆ వచ్చిన జనము ఏ పార్టీ, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అన్నదే అవగాహన చేసుకోవాలి మంత్రి గారు. చేసుకునే అప్పుడు పార్టీ కప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చెప్పాడు, కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, నేను నా వల్ల లబ్ధి పొందితేనే ఓటేయండి అన్నారు. కానీ ఈ మంత్రి గారు లబ్ధి చేయకుండానే కండువా కప్పితేనే పని చేస్తాను అంటున్నారు. ఇది చాలా దురదృష్టం. మంత్రి గారు చిన్న వయసు, ఇంకా చాలా సంవత్సరాలు రాజకీయాల్లో కొనసాగాల, ఆయన ఒకసారి గుర్తుపెట్టుకోమనండి. ఎందుకంటే పని చేసిన తర్వాత ఆ పని అతనికి నచ్చితే వచ్చి అతనే స్వయంగా కండువా కప్పుకుంటాడు. నాకు తెలుగుదేశం వల్ల నేను లబ్ధి పొందానని కండువా కప్పుకునే ధైర్యం ఉండాలి కార్యకర్తగా. అంతేగాని జనసేన వాళ్ళని తీసుకొచ్చి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అంటాం, తెలుగుదేశం వాళ్ళని కప్పిన వాళ్ళకే మళ్ళీ కప్పి వాళ్ళని కూడా వైఎస్ఆర్ పార్టీ అంటాం చాలా దురదృష్టకరం. అంజూరు, దంగేరు, కుడుపూడు మూడు గ్రామాల నుంచి మంత్రి గారి దగ్గరికి ఎంతమంది వచ్చారండి? ఈ పైడి బ్యాచ్ పొద్దు నుంచి సాయంత్రం దాకా బ్రెయిన్ వాష్ చేస్తే ఇల్లు ఇప్పిస్తాం, లోన్ ఇప్పిస్తాం, రోడ్డు వేయిస్తాం అని తీసుకొస్తే గ్రామాల నుంచి పది మంది వచ్చారు. పది మంది ఎవరంటే సామాన్య ప్రజలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ఎవరు కూడా టచ్ చేయలేదు. సామాన్య ప్రజలను మభ్యపెట్టి తీసుకొస్తే ముప్పై మంది మీ ఆఫీస్కి వస్తే మంత్రి గారు అంటారు రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్కి అవగాహన లేదంటారు. అయ్యా మీరు ఒకసారి అవగాహన చేసుకోండి, ఎవరికి అవగాహన లేదో మీరు ముప్పై మందిని జాయిన్ చేసుకుని వెయ్యి మంది అంటున్నారు. మీ కార్యకర్తలు ప్రెస్ మీట్కి ఇచ్చినప్పుడు మూడు వందల ఇరవై మంది అంటున్నారు. కానీ అక్కడ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు ముప్పై మంది, ఒక్కో గ్రామం నుంచి పదిహేను మంది, దాంట్లోనూ కూడా ఎక్కువగా జనసేన వాళ్ళే. జనసేన వాళ్ళు సామాన్య ప్రజలు. అటు మరి అవగాహన ఎవరికి లేదు ఇప్పుడు? ఇప్పుడు వాళ్ళు ఆ పెయిడ్ బ్యాచ్ తీసుకొచ్చింది నమ్మారంటే మీ తెలుగుదేశం పార్టీ అటర్ ఫ్లాప్ అయిపోవటం ఖాయము. మీరు ఆ పెయిడ్ బ్యాచ్ని నమ్మకండి. ఖచ్చితంగా మీరు అవగాహన చేసుకోండి. మీరే మీరే స్వయంగా అవగాహన చేసుకుంటే అలా మీకు ఒక ఇంటెలిజెంట్ ఉంటుంది.
ఖచ్చితంగా సీఎం గారికి కూడా ఇంటెలిజెంట్ ఉంటుంది. అక్కడికి ఎవరు వచ్చారు ఏంటన్నది మేము చె- మేము చెప్పిన అబద్ధమైనా లేకపోతే మీరు చెప్పిన అబద్ధమైన ఒక రిపోర్ట్ ముఖ్యమంత్రి గారికి వెళ్తుంది. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మీకు రిటర్న్ గిఫ్ట్ రాకుండా చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారికి మీకు వెయ్యి మంది ఆ, అని వెయ్యి మంది మేము గిఫ్ట్ ఇచ్చానంటున్నారు. మీకు రిటర్న్ గిఫ్ట్ రాకుండా చూసుకోవాల్సిందిగా కోరుతూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.